మంచి రోజులు వచ్చే ముందు కనిపించే తొమ్మిది సంకేతాలు ఇవే. కాలం చాలా విలువైనది. ఒక్క క్షణం గడిచిపోయినా మరల వెనుకకు తీసుకురాలేవు అనే విషయాన్ని మన పెద్దలు ఎప్పుడూ చెబుతుంటారు. ఎందుకంటే మన పురాణాలలో సమయం చాలా శక్తిమంతమైనదిగా పరిగణించేవారు. సమయానుగుణంగానే మనిషి జీవితంలో లాభనష్టములు, సుఖదుఖములు నిర్ణయించబడతాయి. సమయానుగుణంగానే మనిషి జీవితంలో దురదృష్టం, అదృష్టం అనేది కూడా నిర్ణయించబడతాయి. అయితే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు చూపించబడతాయని పురాణాలు వెల్లడిస్తున్నాయి. పురాణ శాస్త్రం ప్రకారం స్వయానా శ్రీకృష్ణ భగవానుడు ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో నారదుడికి వెల్లడించారు. హిందూ ధర్మశాస్త్రాలలో చెప్పబడిన ఒక కథానుసారంగా ఒకరోజు నారద మహర్షి కృష్ణ భగవానుడిని కలవడానికి వెళ్లారు. హే కృష్ణ, మనుషుల జీవితాల్లో అదృష్టం ప్రారంభమయ్యే ముందు శుభ సంకేతాలని ముందుగానే ఏ విధంగా తెలుసుకుంటారని నారద మహర్షి ప్రశ్నించారు. నారద మహర్షి అడిగిన ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు మనుషులకు అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు నేను పశుపక్షాదుల రూపంలోనూ, చిన్నపిల్లల రూపంలోనూ, నా భక్తుల రూపంలోనూ కొన్ని సంకేతాలను పంపిస్తాను. కేవలం జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలను అర్థం చేసుకుంటారు. కాని చాలా మంది నేను ఇచ్చే సంకేతాలను గుర్తించలేదని వెల్లడించారు. ఇప్పుడు మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు చూపించే కృష్ణుడు చెప్పిన ఆ తొమ్మిది సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. 1. బ్రహ్మ ముహూర్తంలో ఎవరికైతే మేల్కొని ఎవరి ప్రమేయం లేకుండా దానంతటా అదే శివనామస్మరణ జరుగుతుందో అలాంటి వారికి త్వరలో మంచికాలం రాబోతుందని మొదటిగా సూచించబడే సంకేతము. 2. ఎవరికైతే కలలో వారి చేయి మరొకరు పట్టుకుని నడిపిస్తున్నట్లు కలవస్తే వారి జీవితంలో బాహ్య ద్వారాలు తెరుచుకోబోతున్నాయని సంకేతం. 3. ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకుని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. 4. ఎవరి ఇంటి ముందు అయితే గోమాత వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్లకి రాబోయే కాలంలో అదృష్టం కలిసి వస్తుందని అర్థం. 5. సాక్షాత్ హనుమంతుని స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంట్లో అయితే ఆహార పదార్థాలను తీసుకుని తింటుందో వారి ఇంట సిరిసంపదలు కలిసి వస్తాయని, ఉన్నత స్థానానికి వెళ్లబోతున్నారని సంకేతము. 6. ఎవరి ఇంటికి చిన్న పిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటారో అలాంటి వారి ఇల్లు సంతోషాలతో నిండిపోతుందని, వివాహం కాని వారికి త్వరలోనే వివాహమవుతుందని అర్థం. 7. ఎవరికైతే హారతి ఇచ్చే సమయంలో భగవంతుని స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తుందో అత్తవారింట ఐశ్వర్యాలు కలగబోతున్నారని అర్థం. 8. పురుషుడు కుడి చేయి, ఆడవారి ఎడమ చేయి అడుగుతున్నట్లు సంకేతాలు కనిపిస్తే త్వరలో మరింత శుభం కలుగుతుంది అని అర్థం. 9. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లే సమయంలో గోమాత కాని సాధువు కాని ఎదురు వస్తే వారు అనుకున్న పనికి విజయం చేకూరుతుందని కథలు శ్రీకృష్ణుడు నారద మహర్షితో వెల్లడించారు.
ఐదు సంకేతాలు కనిపిస్తే ఇంట్లో డబ్బుకు కొరతే ఉండదు. కప్పలు, పాములు, చీమలు ఇంట్లోకి వస్తే ఎంతో చికాకు పడటం, భయపడటం చేస్తున్నారు. అయితే అవి ఇంట్లోకి రావడం ఎంతో శుభకరమని ఎంతమందికి తెలుసు? అవును, శాస్త్రాల ప్రకారం ఇవి ఇంట్లో ఉంటే ఆ ఇంట సుఖ సంతోషాలకు కొరత ఉండదు. అంతే కాకుండా డబ్బు కూడా ఉంటుంది. ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వారిని దేవుడికి ప్రతిరూపంగా ఆరాధిస్తారు. శాస్త్రాల ప్రకారం ఐదు సంకేతాలు ఇంట్లోకి వస్తే ధనలాభానికి సంకేతంగా పరిగణిస్తారు. వాస్తు ప్రకారం మాత్రమే కాదు, జ్యోతిష శాస్త్రంలోనూ వీటికి ఎంతో ముఖ్యమైన స్థానముంది. ఇంట్లోకి వీటి రాక అనేది భవిష్యత్ ప్రయోజనాలే కాకుండా ఆనందం, శ్రేయస్సు, పెరుగుదలను కూడా సూచిస్తుంది. మరి ఇంట్లోకి వచ్చే ఐదు సంకేతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 1. చిలుక ఇంట్లోకి రావడం. ఒకప్పుడు రామచిలుకలు ఎప్పుడు ఇళ్లలోనే ఉండేవి, కానీ ప్రస్తుతం వాటి ఊసే లేదు. అయితే రామచిలుకలు ఇంట్లోకి రావడమనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే దీనికి కుబేరుడికి సంబంధముంది. అంతేకాకుండా మన్మథుడి వాహనం. అంతేకాకుండా ఇది శుభానికి ప్రతీక. జ్యోతిషశాస్త్రం ప్రకారం బుధ గ్రహంతో దీనికి సంబంధముంది. చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద, లాభం, వ్యాపార వృద్ధిని సూచిస్తుంది. వసూలు కాని రుణాలు కూడా వసూలవుతాయి. 2. తాబేలు రాక. ఇంట్లోకి తాబేలు రావడం అన్నది ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేళ్లు, చేపలు వంటి జలచరాలకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేక స్థానముంది. తాము ఇంట్లో సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ఇది శ్రీమహావిష్ణువు కూర్మావతారాన్ని సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. తాబేలు ఇంట్లోకి రావడం అనేది లక్ష్మీ రాకకు చెందిన పరిగణిస్తారు. ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కలిగిస్తుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత కలుగుతుంది. 3. రెండు తలల పాము కనిపిస్తే ఇంట్లోకి పాము వచ్చింది అంటే భయపడడం. అలా ఉంచి దాన్ని చంపే వరకు వదిలిపెట్టరు. చాలామంది అయితే రెండు తలల పాము ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభంగా పరిగణించాలి. ఎందుకంటే రెండు తలల పాములు లక్ష్మీదేవి వాహనంగా చెప్పాలి. అయితే రెండు తలల పాము కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంది. సాధారణంగా అది బయట పెద్దగా కనిపించదు. కాని ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం. పూర్వం రెండు తలల పాము ఇంట్లోకి వస్తే పాలుగుడ్డు ఆహారంగా ఇచ్చేవాళ్లు. తద్వారా ఇళ్లలోనే తిరుగుతుంటుంది. ఈ పాము ఎవరి హాని కోరుకోదు. ఇంట్లో ఇది వస్తే వారికి డబ్బు, ధాన్యం కొరత ఉండదు. 4. ఇంట్లోకి కప్పలు రావడం. చాలా మంది కప్పలను చూస్తే కంపరంగా ఫీల్ అవ్వడం, భయంతో పాటు చికాకు పడటం లాంటివి చేస్తుంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభానికి ప్రతీకగా చెబుతారు. చైనాలో దీని సంపదకు, శ్రేయస్సుకు చిహ్నంగా గుర్తిస్తారు. కప్ప ఇంట్లోకి ఆనందంతో అదృష్టాన్ని తీసుకువస్తుంది. వాస్తుశాస్త్రలో కప్పలను ప్రయోజనకారిగా భావిస్తారు. హిందూ ధర్మంలోనే కాకుండా ఇతర సంస్కృతుల్లోనూ కప్పలను శుభానికి సూచికగా భావిస్తారు. 5. నల్ల చీమలు శుభానికి ప్రతీక.
చీమలు ఇంట్లో ఉండటానికి చాలామంది ఇష్టపడరు, కానీ నల్ల చీమలు ఇంట్లో కనుక ఉన్నట్లయితే శుభంగా భావిస్తారు. న్యాయానికి ప్రతీక శనిదేవుడితో సంబంధాన్ని కలిగి ఉంటాయి. నల్ల చీమలు ఇంట్లో సమూహంగా ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు కొరతే ఉండదు. అంతేకాకుండా అవి నోట్లు ఆహారాన్ని తీసుకొస్తుంటే త్వరలో మీ ఇంటికి డబ్బు వస్తుందని అనుకోవాలి. నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అసలు రావని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.